Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. అండ్ ఈరోజు స్పెషల్ స్పెషల్ వీడియో. చాలా మంది చాలా డేస్ నుంచి బెడ్ తీసుకోండి బెడ్ తీసుకోండి అంటున్నారు కదా, ఈ రోజు అనేది బెడ్ తీసేసుకున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ బెడ్ తీసుకుందైతే మీ వల్లనే, మీ ఫీడ్బ్యాక్ వల్లనే. వీడియో లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. మధ్యలో వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఇది సండే రోజు వ్లాగ్ అన్నట్టు. మా శ్రీవారు నాకు హెల్ప్ చేస్తున్నారు అంట్లు కడగడంలో. అంటే ఫుల్ చలి పెట్టి అస్సలు బయటికి వెళ్ళలేం. బయట అన్నా కొద్దిగా కూల్ ఉందేమో కానీ ఈ ఇంట్లో ఇక్కడైతే చచ్చే అంత చలి ఉంది. అసలు కింద కాళ్ళు పెట్టాలంటూ కూడా అవ్వట్లేదు. పాపం అతను వేడి నీళ్ళతో కొద్దిగా ఫ్రెష్ అయితే చలి ఫీల్ పోతుందని స్నానం చేశాక ఇవన్నీ చేస్తుండే. అంత కష్టాలు ఉన్నాయి. తను డ్యూటీ చేసినా ఇంత చలి ఫీల్ ఉండట్లేదంట తప్పితే మా ఇంట్లో ఉంటే మాత్రం ఫుల్ చలి ఫీల్ ఉంటుంది. ఎందుకో అంటే ఓపెన్ ఏరియా కదా, మొత్తం అంతా ఫుల్ గాలి, ఫుల్ చలి, టూ మచ్ అంటే టూ మచ్ డేంజరస్ ఉంది. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది గైస్ సీరియస్లీ. ఈ సండే వ్లాగ్ అంటే ఎస్టర్డే వ్లాగ్. సండే అంటే నాన్ వెజ్. నాన్ వెజ్ తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. వేడి వేడి చికెన్ ఫుల్ మసాలా పెట్టి చేశాను. ఇది బగార్ రైస్ అన్నట్టు. బెడ్రూమ్లో ఉన్న లైటింగ్కి ఇలా కనిపిస్తుంది అన్నట్టు. బెడ్రూమ్లో లైటింగ్ అనేది డిఫరెంట్ ఉంటుంది కదా, సో ఆ లైటింగ్కి ఇలా కనిపిస్తుంది. ఫుల్ వర్షం, చలి అంత ఉంది కాబట్టి బెడ్రూమ్లో నుంచి బయటికి వెళ్ళాలంటే కష్టంగా ఉంది, అంత చలిగా ఉంది. మరి మన సైడ్ ఉందా లేదా చెప్పండి గైస్ సీరియస్లీ. మీ ఫీడ్బ్యాక్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఈరోజు నేను మీ ఫీడ్బ్యాక్ వల్ల చాలా అంటే చాలా చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయ్యాను. అక్కకైతే స్పెషల్ thank you చెప్పాలి. మనం కామెంట్ అనేది డిస్ప్లే చేస్తా, లాస్ట్ వరకు చూడండి ఎవరు అక్క ఏంది ఆ కామెంట్ అని చెప్పేసి. ఇక్కడ వేడి వేడి చికెన్ అండ్ బగార్ రైస్ ఎంతమందికి ఇష్టం ఇలాంటి కాంబినేషన్? నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం. That cold అయినప్పుడు అయితే ఇంక ఇట్లా తింటూ ఉంటే కారం కారంగా ఆ ఫీల్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. నాకైతే సూపర్ అనిపించింది. ఇంటికి మీరు చికెన్ తిన్నారా తినలేదా అని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఫుల్ చలి, రైస్, వేడి వేడి చికెన్, లెమన్స్, ఆనియన్స్, ఈ కాంబినేషన్ ఉంటుంది. దేవుడా ఇచ్చివాడు కాంబినేషన్ ఉంటుంది. ఏంటంటే థమ్స్అప్ అయితే two three weeks back guys అలా ఉండిపోతుంది. చలికి భయపడి తాగట్లేదు మేము.
ఫుల్ వేడిగా ఉంది గాయస్, వేడి వేడిగా.
నాకు అదిరిపోయింది. నువ్వైతే వదిలేనే వద్దు, బౌల్ మొత్తం తింటాం.
సూపర్ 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 ఇచ్చి పాడేసింది అమ్ము.
ఏ
అద్దరిపోయింది ఫ్రెండ్స్.
కారం కారంగా మస్తుంది.
తొందరగా లేట్ కాకుండా తినేస్తాం, వేడి వేడిగా ఉన్నప్పుడే. తినేసిన తర్వాత కలుస్తాం guys. Bye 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 bye.
ఇక్కడ డిస్ప్లే అవుతున్న అక్క కామెంట్ చాలా అంటే చాలా స్పెషల్. ఏమో తనకి ఇష్టం ఉందో లేదో అని చెప్పేసి నేమేం నేను రివీల్ చేయలేదు, అట్లా పెట్టిన. అప్పటి వరకు నేను మార్నింగే అడిగిన, మహి బెడ్ తీసుకో మహి ఫుల్ చలి పెడుతుందని చెప్పినా, చెప్తా నెక్స్ట్ మంత్ తీసుకుంటాను మా అనేసి అని అన్నాడు. That video upload చేసాం, తింటున్నామా, తింటూ కూర్చుంటే ఈ కామెంట్ వచ్చింది అక్కడి నుంచి. కామెంట్ రాగానే ఇంకా తిను ఫాస్ట్గా తిను వెళ్ళి తీసుకుందాం అని చెప్పేసి అని అన్నాడు. అందుకే నేను చెప్తాను మీ ఫీడ్బ్యాక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మంత్ అన్న తను ఏం ఫీల్ అయ్యిండో ఏం డిసిషన్ తీసుకుండో నాకు కూడా తెలియదు. సడన్ సడన్గా సర్లే తిను ఫాస్ట్గా తిను ఏదో ఒకటి ఉన్న దాంట్లో అయినా సరే తీసుకొని వద్దాంలే అని చెప్పేసి అని అన్నాడు. చలి మాత్రం చచ్చిపోయేంత చలి ఉంది మాకు, చాలా అంటే చాలా చలి ఉంది. తన కామెంట్ వల్లే అంటే లేట్ వచ్చే బెడ్ తొందరగా వచ్చింది. But thank you so much. అందుకే ఫీడ్బ్యాక్ ప్రతి వీడియోకి ఫీడ్బ్యాక్ ఇవ్వండి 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 అని అడిగేది ఇందుకే. మాకైతే మీ ఫీడ్బ్యాక్ చాలా అంటే చాలా important guys. And thank you so much అక్క వన్స్ అగైన్. మళ్ళీ నేనేం చెప్పాలో వద్దో మళ్ళీ అని చెప్పేసి నేను నేనేం చెప్పట్లేదు. And thank you thank you thank you thank you thank you so much, love you. నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అసలు ఇంత తొందరగా బెడ్ తీసుకుంటాడని. చాలా డేస్ నుంచి చలి పెడుతుందని చెప్పిన నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అంటూనే ఉన్నాడు.
కొత్త బెడ్ గాయస్, మస్తు రోజుల నుంచి అనుకుంటున్నాను తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోవాలని. ఇది అలాంటి బలం వచ్చింది ఇది. అమ్మయ్యా, మా మమ్మ కింద వండి పండి పండి
అక్కడ కూర్చో బెడ్ మీద
మస్తు రోజుల నుంచి ఒక కామెంట్ పెట్టింది, కింద అంటే వస్తుంది, నాకు వచ్చింది, సో మీరు బాధపడకండి, ఒక త్రీ కే పెట్టైనా సరే బెడ్ తీసుకోమని అని చెప్పేసి అక్క చెప్పింది. అక్క కామెంట్ పెట్టడం వల్ల
తినంగానే ఇక నడు తీసుకుంటాను తీసుకోండి గైస్. అందుకే అంటే నేను ఫీడ్బ్యాక్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అని. చూడండి నేను నిన్ననో మొన్న పొద్దున్నే అడిగిన, మహి బెడ్ అంటే నెక్స్ట్ మంత్ తీసుకుంటామ్మా నెక్స్ట్ మంత్ తీసుకుంటాను అన్నాడు. ఇంకా అక్క అట్లా కామెంట్ పెట్టగానే ఇక తినగన్నాడు ఉన్న దాంట్లో అయినా సరే తీసుకుందాం తర్వాత అని చెప్పేసి పోయి తీసుకున్నాం. దీనికి మొత్తం ఫోర్ కే అయింది.
కొంచెం ఏంటంటే ఈడ స్ట్రాంగ్ అంతా లేదు, పర్లేదు. కాకపోతే ఏంటంటే మాకు ఇప్పుడు ఉన్నంతలో ఇది మాత్రం చాలు, ఇది కూడా లేకుండా ఎన్ని రోజులు కింద ఉన్నాం. సో పోను పోను ఇంకేమన్నా తీసుకొచ్చుకుంటామేమో తెలియదు. సో మీరైతే ఇట్లా ఫీడ్బ్యాక్ ఇయ్యరు, మాకు ఇంకా లేని ఉన్నాయి అన్నీ చెప్తే మంచిది, మంచిగా చెప్పుర్రి. ఎట్లయినా మా మా గురించి మస్తు ఆలోచించి చాలా వరకు చాలామంది మంచిగా చెప్తారు. ఇట్లా మీరు చేసే ఒక కామెంట్ కూడా మాకు ఎంత విలువైంది అన్నది ఇప్పుడు తెలుస్తుంది మీకు నిజంగా. Thank you thank you అక్క. అట్లాగే అమ్ము గారికి thank you thank you so much. ఇన్ని రోజులు ఓర్చు- ఇన్ని రోజులు ఓర్చుకొని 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 పాపం మస్తు ఇబ్బంది పడ్డది. మరి దానికి తోడు ఇది చలికాలం, అసలే ఇవి టైల్స్ ఫుల్ చల్లగా ఉంటాయి. దానికి ప్రతిరోజు చలి పెడుతుంది చలి పెడుతుంది అని చెప్పేసి ప్రతిరోజు అంటుంది. సో
నాకు కింద పడుకోవడానికి అలవాటు లేదు గైస్, మస్తు కష్టపడ్డా ఈ వన్ వన్ ఇయర్ అమ్మా.
ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి పాపం తను అన్నిటి ఓర్చుకొని, ఇంకా స్టార్టింగ్లో అయితే చలికాలంలోనే మేము ఏంటంటే అది చాపేసుకొని కింద చాపేసుకొని, ఈ బెడ్ కూడా లేదు, ఇది కూడా లేదు, ఈ మ్యాట్రెస్ కూడా లేదు. ఎట్లా అది మా పాత బట్టలు అవి ఉంటే అవ్- అవి పరుచుకొని దానిపైన ఈ బెడ్షీట్లు వేసుకొని అట్లా వెళ్ళదీసినాం. అక్కడ నుంచి ఈ దాకా వచ్చినామంటే మీ మీరు మమ్మల్ని ఇట్లా ఎంకరేజ్ చేయట్లనే అను అనుకోవచ్చు. నిజంగా ఇందుకు ఓర్చుకున్న దానికి మాత్రం అమ్మగానికి ఎంత అంటే అంత పాపం నేను ఎట్లా రుణపడి ఉంటా అంటే అట్లా రుణపడి ఉంటా. Love you love you so much Ammu. ఇంకా ఇప్పటి నుంచి అయితే మాకైతే బిడ్డ వచ్చింది. అమ్ము అయితే ఇంకా కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తా అని చెప్పేసి రెడీ అవుతుంది.
ఈ రూమ్ను మొత్తం మస్తు చేంజ్ చేసి చూపిస్తా చూడండి గైస్. ఇప్పుడు ప్లెయిన్ ప్లెయిన్ ఉంది కదా, ఎట్లా చేస్తా చూడండి.
చూద్దాం, ఆ వీడియో కూడా వస్తుంది. ప్లీజ్ దయచేసి మాకు ఇట్లనే సపోర్ట్ చేయరు మీరు. Thank you thank you so much.